అయ్యప్ప స్వామి వారికి భక్తితో, దీక్షతో, నమ్మకంతో వెళ్ళేవాళ్ళు మన తెలుగు బిడ్డ చెప్పడం చాలా గౌరవమైనది. ఈ సంవత్సరం అక్కడ ఉన్నది మనకు కుదరదు. నిన్న అదే చెప్తారు, కేరళ వాళ్ళు, తమిళ వాళ్ళు చాలా తక్కువ. ఈ రోజు మళ్ళీ వచ్చి క్యూ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరు దొరకలేదనుకోండి, మీరు వచ్చి క్యూ తీసుకోండి. దొరకలేదనుకోండి, 41 రోజు పూర్తి చేసుకొని మీ ఇంటి పక్కన ఉన్న అయ్యప్ప దేవాలయం పోయి అర్చన కానీ అభిషేకం కానీ చేసి మాల తీయండి. వ్రతం మాత్రం మానేయకూడదు. ఒక సంవత్సరం 4 రోజులు ఏ రిస్క్ లేకుండా యాత్ర చేయకుండా ఒక సంవత్సరం మొత్తం పాదయాత్ర ఉంటుంది. కాబట్టి కరోనా కాబట్టి లక్షోపలక్ష జనం ప్రతిదినం వస్తా ఉన్నారు శబరిమలకి. ఇప్పుడు చూస్తే 1000 మంది ఉన్నారు. ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కలియుగ స్వామివారి యొక్క ఆట అంటారు. కాబట్టి చక్కగా దీక్ష చేసుకోండి, కొత్త మరదం కట్టుకోండి, గంట చిట్టు వేసుకోండి. ఓంకార నామం.